నీ విషస్ నాతో పాటు డిన్నర్కి వస్తేనే యాక్సెప్ట్ చేస్తాను ఈ డ్రెస్ రితికి నచ్చుతుందా ఓకే ఓకే డాడ్ నేను కొద్ది రోజులు వచ్చి మీతో అమ్మతో టైం స్పెండ్ చేస్తాను ఇవాళ బయలుదేరతాను రితియా క్రికెట్ మ్యాచ్కి వెళ్ళింది ఓకే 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 డాడ్ బాయ్ రితి ఎప్పుడైనా ఐపీఎల్ బట్టలు తప్పించి ఏమైనా వేసుకుందా క్లారిటీ వచ్చాక ప్రొసీడ్ అయితే బెటర్ కాంప్లెక్స్ ఇచ్చాడు చెప్పినా చెప్పకపోయినా నేను ప్రేమిస్తున్నాను ఆ ఫీలింగ్ చాలా బాగుంది మ్యాటర్ చాలా దూరం వెళ్తున్నట్టుంది నేను ఫిక్స్ అయ్యాను ఐ ఇట్ కొద్దిగా హెవీ అవుతుందేమో నువ్వు వెళ్ళే ప్లేస్కి ఆ మాత్రం ఉండాలి యు గైస్ షూర్ అబౌట్ దిస్ హలో వికీ ఎక్కడ సేమ్ స్పాట్ ైదరాబాద్ వచ్చి సర్ప్రైజ్ వచ్చింది లొకేషన్ మన ఫేవరెట్ ప్లేస్ కి తనే చేంజ్ చేసింది దిస్ ప్లేస్ ఇస్ రియల్లీ గుడ్ ఐనా నీ బర్త్ డే పార్టీ అలా మిస్ అవుతావికి ఆ రమ్య నువ్వు ఇక్కడ రెగ్యులర్ గా కూర్చునే ప్లేస్ ఏది ఆ ఓ ఐమ్ సో సో సారీ నీ ప్లేస్ నేను తీసుకున్నానా రా రా ఇక్కడ కూర్చో నో నో ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే ఇట్స్ ఫైన్ ఓకే పోగు ముంబైలో మన ఆఫ్టర్ పార్టీ అస్సలు మర్చిపోలేను అండ్ ఐ లవ్ యువర్ గిఫ్ట్స్ యు నో మ్మ్ రమ్య ఇస్ ఎ ఫాబ్యులస్ ఆర్టిస్ట్. అవనా టుస్టే అలా అనిపించట్లేదే. ఏ అడ్వెంచర్ స్పోర్ట్స్ కంపెనీలో వర్క్ చేస్తుందని కంచి బి గ్రేట్ ఆర్టిస్ట్. షీ నాకు అర్థం కాకపోయినా ఐ లైక్ హర్ వర్క్. మై డాడ్ ఇస్ ఆన్ ఆర్ట్ లవర్. రెగ్యులర్ గా పెయింటింగ్స్ కొంటూనే ఉంటారు. నచ్చితే ఎంతైనా టైనా ఇచ్చి కొనేస్తారు. నిన్ను రికమెండ్ చేస్తాను. ఓ దట్స్ ఓకే. అయినా నేను అమెచ్చా సో మీ డాడ్ రేంజ్ కి నా పెయింటింగ్ సరిపోకపోవచ్చు తన ఎప్పుడు ఇంతే తాన్యా నీ రేంజ్ నీకు తెలియదు రమ్యా ఎనీవే మన ఫేవరెట్ డిష్ ఆర్డర్ ఇచ్చా ఏంటది షార్డెడ్ మష్రూమ్స్ నో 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 పోగు మష్రూమ్స్ ఆర్ పాయిజనస్ మొన్న నేను ఒక ఆర్టికల్ లో చదివా తినొద్దు కమ్ ఆన్ తాన్యా ఇక్కడ ఇష్టపడి తినే ఒకే డిష్ అది ప్లీజ్ నా కోసం తినొద్దు ఇట్స్ పాయిజన్ తను తింటుంది కొంచెం వాటర్ చేయవా యా మంటగా ఉందా చికెన్ ఇస్ వెరీ స్పైసీ పోగో అవును నేను ఇలా చూస్తుంటే నాకు మండిపోతుంది విక్కీ ఐ టు గో నో తొందర ఏముంది వెయిట్ తానియాకి ఎలాగో ఫ్లైట్ ఉంది వి టూ కెన్ హ్యాంగ్ అవుట్ ఫర్ వైల్ ఇట్స్ ఓకే విక్కి మనం ఇక్కడే ఉంటాం కదా ఎప్పుడైనా వెళ్ళొచ్చు యూ గాజ్ ఎంజాయ్ నాకు పని ఉంది పోగు చూడు ఇప్పుడే ఫ్లైట్ క్యాన్సిల్ చేసా ఫస్ట్ బెంగళూర్ అండ్ చెన్నై అనుకున్నాను కానీ ఇప్పుడు ప్రయారిటీ మార్చి నా నెక్స్ట్ బుటీక్ హైదరాబాద్ లోనే పెడదామని డిసైడ్ అయ్యాను యూ నో వై కమ్ లెట్స్ గో ఫర్ ఎ డ్రైవ్ ఆ పాపం రమ్యకి పని ఉన్నట్టుంది విష్ the... <laughs> ీ కుడ్ జాయిన్ కమ్ కమ్ లెట్స్ గోగోనా వికీని మంచిలా కాకుండా కార్టూన్ లాగా చూస్తుంది వికీతో ఆడుకుంటుంది ఆడుకొని హీ ఇట్ ఐ డోంట్ కేర్ నీతో ఆడుకునేది ఐ కేర్ హలో తానియా దగ్గర స్టైల్ ఉంది అగ్రెషన్ ఉంది ఏమీ పట్టించుకోకుండా దేనికైనా తెగించేటట్టుంది నీ దగ్గర ఏముంది టార్గెట్ మార్చు దాని దగ్గర అను ఉంది దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి అను ఉంది నో వన్ మెసేజ్ విత్ మై బెస్ట్ ఫ్రెండ్ నువ్వు ఆపు నువ్వు కంపెనీ మారు టార్గెట్ మార్చు విక్కీ నేను లవ్ చేస్తున్నాడో లేదో క్లారిటీ లేదు నీకు ప్రేమిస్తున్నానని చెప్పలేదు చెప్తాడో లేదో తెలీదు పెయింటింగ్ అర్థం కాకపోయినా నాతో తిరిగాడు చూడు నాకేదైనా అయిపోయిందని కంగారు పడి టెరెస్ వచ్చాడు చూడు నాకు ఈ లాజిక్ లో అనాలిసిస్ లో పని లేదు నా మంచితనం ఎదుటి వారి మంచితనం బట్టి ఉంటుంది షీఈ్ మెస్సింగ్ విత్ ద రాంగ్ పర్సన్ ఐ గివ్ పీపుల్ మోర్ ఛాన్సెస్ అండ్ ది డిజర్వ్ బట్ వన్స్ ఐఎమ్ డన్ ఐఎమ్ డన్ ఇప్పుడు నాకు కావాల్సింది టూ థింగ్స్ ఫస్ట్ తాన్యాకి నేనేంటో చూపించాలి అండ్ సెకండ్ వికీ నన్నే చూసేలా చేసుకోవాలి ఐంట్ బీట్ హోన్ గేమ్ విత్ కోల్ నైట్ రైడర్స్ యూసఫ్ పఠాన్ ఏంటి టార్గెట్ వాషింగ్టన్ సుందర్ వెంట పడితే చైల్డ్ మొలస్ట్రేషన్ కింద బొక్కలో వేస్తారన్నారు అసలు కిట్కీలు కూడా తెరిచున్నాయి కిట్కీ ఏంటి ఎపిలో పోస్ట్ చేసింది జూమ్ చేసి చూస్తుంటారు వచ్చాయి సెకండ్స్ అండ్ గ్రోయింగ్ షవర్లో సెల్ఫీ తీసుకుంటే సెంచరీ కొట్టేదాన్ని స్టూపిడిటీ కూడా హద్దుండాలి వెళ్ళి మార్చుకో చూడలేకపోతున్నా ఆ నవశరమైన పోస్ట్ మీద కాన్సన్ట్రేషన్ ఆపేసి ముందు తానియా మీద ఫోకస్ చెయ్ తానియాతో కనెక్ట్ అవ్వు అదే Facebook లో ఆమె గురించి మొత్తం తెలుసుకో నువ్వే ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపు ఇప్పుడే డూ ఇట్ తాని ఆక yes ఓ తాని నుంచి ఫ్రెండ్ రిక్వెస్ట్ hey యాక్సెప్ట్ చెయ్ యాక్సెప్ట్ ఇ ఐ యామ్ షూర్ షీ ఆల్సో మీన్స్ వార్ తను నిన్ను చెక్ అవుట్ చేస్తుంది వావ్ గుడ్ అట్ ఆఫీస్ పార్టీస్ ఎక్కడ చూసినా అద్రిపోయింది ఏం బాడీ లాంగ్వేజ్ నేనే గనక మగా ఉంటే నేను కూడా వెంట పడేదాన్ని అస్సలు ఇలాంటి అమ్మాయి మీద పడుతుంటే పాపం విక్కీ మాత్రం ఏం చేస్తాడు నువ్వే మగాడు అయితే ఆడవాళ్ళంతా జెండర్ చేంజ్ చేసుకుంటారు ఈ మగవాళ్ళంతా ఇంతే అట్రాక్షన్ ఎటువైపు ఉంటుందో అటెన్షన్ అటువైపు వెళ్తుంది మెదడు మనసు కంటే ముందు వాళ్ళ కళ్ళకి నచ్చాలి నచ్చాలివా ఆగాగు ఆ యువ సంబంధం గురించి మాట్లాడుకు ఇంకేదనా అదేనే వాళ్ళు వాళ్ళ అబ్బాయి గురించి అమ్మా ఆపు నేను ఫోన్ పెట్టేస్తా పెట్టవే పెట్టు నేనంటే అందరికీ చులకనే నువ్వేమో నా మాట వినువు ఆవిడేమో వియ్యప్రాలా అని కూర్చుంటుంది మొన్నటికి మొన్న కిచెన్ లోకి వచ్చేసి పిండి వంటలు చేయడం మొదలుపెట్టేసింది నాకు నేర్పించినాను కట వాళ్ళ అబ్బాయి పండక్కి వస్తే నేను చేయొచ్చట నిన్నటికి నిన్నొచ్చింది తన కోడలు నగలు అంటే నీవే తీచి చూసి వెంటనే మార్చాలని రేపు షాపింగ్ ప్రోగ్రాం పెట్టింది నేనెవరికి చెప్పుకోను బాగా నన్ను అడగకుండా చేదంటే విన్నావా అది కాదే అమ్మా ఆపు నా కంటించుకు నేను మళ్ళీ కాదు బాయ్ ఫ్లిష్ ఇస్ వెరీ గుడ్ హాపీ హాఫ్ టు బీ ఇప్పుడు నువ్వు పోగొని విజువల్ గా ఇంప్రెస్ చేయాలి గర్వంగా చెప్పావు వెక్కినాలో మనిషిని చూశాడు ఆడపిల్లని కాదు అని నువ్వు ఆపు రమ్యా నువ్వు చెప్పు ట్రై చేయడంలో తప్పని పెంచలేదు కానీ నాలో చేసుకుంటాను ఇప్పుడు మనం మోమన్ దింపాల్సిందే తప్పదు మోమునా వాడెవరు వాడు ఎవ్వడా ఫ్యాషన్ ఇండస్ట్రీకే ఫ్యాషన్ నేర్పించేవాడు ద స్టార్ హూ హాస్ మెడ్ మని స్టార్ టాప్ బిజినెస్ మ్యాగ్నెస్ ఫిల్మ్ స్టార్స్ మోడల్స్ మినిస్టర్స్ చివరికి మనలాంటి కామెనెస్ కూడా స్టైల్ నేర్పిస్తాడు ఫ్యాషన్ మ్యాగజైన్స్ లో తన మీద ఎన్నో ఆర్టికల్స్ నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా గెలిచాడు తెలుసా ఆమె ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్కటంటే గుడ్ వేస్ట్ యాజ్ డబ్ల్యూ ఇక్కడ జాయిన్ అయిన తర్వాత మీలో మార్పు తీసుకురావడానికి నేను చెప్పింది చెప్పినట్టుగా చేయాలి నేను చాలా అందుకే ఫుల్ ఫీ కలెక్ట్ చేశా ఫ్యాషన్ కి ముఖ్యంగా కావాల్సింది సింప్లిసిటీ అంటే యూ హావ్ టు బి సింప్లీ సూపర్ కెన్ యూ బీ సో ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఎప్పుడు వచ్చామనేది కాదు ఎలా వచ్చామనేది ఇంపార్టెంట్ నాకు స్ఫూర్తినిచ్చిన ఫ్రెండ్ చెప్పినట్టు గ్రాండ్ అంటే వెళ్ళకూడదు అలాగే మరీ సైలెంట్ గా వెళ్ళకూడదు రైట్ మూమెంట్ అండ్ రైట్ యాటిట్యూడ్ తో డోర్ ఓపెన్ చేసి ఒక్క నిమిషం ఆగి తెలియనట్టుగా ఏదో సాయిగ చేసి లైక్ అ అండ్ వెయిట్ ఫర్ ది అటెన్షన్ ఒక్క విషయం గుర్తుపెట్టుకో పెట్టుకో అబ్బాయిలు అమ్మాయిలకి ఎప్పుడు అటెన్షన్ ఇస్తారు దట్స్ లైక్ మై ఇన్స్టింక్ అది తీసుకుని మెల్లగా నీ చైర్ దగ్గరికి వెళ్ళు ఎక్కువగా మాట్లాడకు తక్కువ మాట్లాడకు ఆల్వేస్ గో ఫ్యాషనబ్లీ Waste as in W. Okay, you have been mummified. సో గాయస్ వీ ఫైన కా ద ప్రాజెక్ట్ చెక్ ద డీటెయిల్స్ విత్ చైతన్య అండ్ అను హలో ఐ వాంటూ టు గెట్ ఆల్ ది ఇన్ఫర్మేషన్ ఆఫ్ ద క్లైంట్స్ ఓకే ఈజ్ ఎవరిథింగ్ క్లియర్ బికాస్ దిస్ ఈజ్ అ వెరీ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఏంటి రమ్య ఇంత లేట్ అసలే ఒక ఇంపార్టెంట్ ఇష్యూ మీద డిస్కషన్ జరుగుతుంటే అయినా నువ్వేంటి లేట్ ఏంటి సారీ ట్రాఫిక్ ట్రాఫిక్లో స్టాక్ అయిపోయాను వావ్ ఎంట్రీ ఎదిరిందిరా యా యా కొంచెం తొందరలో ఉన్నాను సారీ నా బుటీక్ లాంచ్ పార్టీకి ఇన్వైట్ చేయడానికి వచ్చాను మీరందరూ తప్పకుండా రావాలి అండ్ వికి నీ టీమ్ అందరినీ తప్పకుండా తీసుకురా బాయ్ గాయస్ అల్ సీ యూ అట్ ద బ్రో టూ మరీ ఎప్పుడు అమ్మాయి వెంట ఆ నీరజ్ కూడా హెడ్ టర్న్ ఇవ్వలేదు ఇట్స్ జస్ట్ బిగినింగ్ తనే పార్టీకి వెళ్దామా ఐ డోంట్ వాంట్ వెళ్తే వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా లెట్స్ లెచ్కో మొమ్మ దగ్గరికి వెళ్ళి పార్టీలలో బిహేవ్ చేయాలో తెలుసుకో సెకండ్ థింగ్ సెకండ్ స్ఫూర్తినిచ్చిన నా ఫ్రెండ్ చెప్పినట్టు సోషల్ గ్యాదరింగ్ లో ఎలా క్యారీ చేయాలో చెప్తాను మోస్ట్ ఇంపార్టెంట్ ఈస్ వేరింగ్ ది రైట్ అటైర్ అట్ రైట్ ఒకేషన్ మన బాడీ ఏదో వస్తువు కాదు కప్ వేయడానికి పిచ్చి డ్రెస్ వేసుకుంటే డ్రెస్ను గుర్తుపెట్టుకుంటారు అదే పర్ఫెక్ట్ డ్రెస్ వేసుకుంటే అమ్మాయిని గుర్తు పెట్టుకుంటారు దట్ ఈస్ ఫ్యాషన్ డ్రెస్సే కాదు ఎలా బిహేవ్ చేయాలో కూడా చెప్తాను ఇట్స్ ఓకే యు ఆర్ మోమిఫైడ్ నేను చేసి అమ్మా ఐ హాలజెస్ టు హట్స్ వెరీ ఇంపార్టెంట్ నేను ఐట్ ఇప్పుడు నాకు వికీ హెల్ప్ కూడా ఉంది చేస్తావు కదా యా ఓకే చేస్తావు కదా ఎస్ నువ్వు చేయాల్సింది అమ్మాయిని వెతకడమే కాన్యా తనతో మీ మదర్ పోర్ట్రేట్ని చేయించాలి అప్పుడే యూ ఫాదర్ విల్ బి వెరీ హ్యాపీ Wow, look look who is heating up the place. <laughs> Stop it. You look good. <laughs> you. good. Thank uh. Excuse me. నేను వెళ్తాను అదేంటి అప్పుడే నేను వచ్చిన పని అయిపోయింది సోఫా ఐఆర్ డూయింగ్ గుడ్ విక్కీ అటెన్షన్ సంపాదించేశావు చీ బాయ్ వికీ తచ్చుకో రమ్య ఈ మధ్య చాలా స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తుంది ఐ డోంట్ థింక్ సో రమ్య నిన్ను ఇంప్రెస్ చేయడం ట్రై చేస్తుంది నీకు అనిపించట్లేదా నాకు అనిపించట్లేదు ఇస్ లుకింగ్ విత్ అయినా డోంట్ టాక్ నాన్ సెన్స్ అబౌట్ హో అబో సాఫ్ట్ కార్నర్ అది ఇంకేమైనా ఉందా నో తను మంచి కో వర్కో కార్నర్ కొంచెం ఎక్కువ సాఫ్ట్గా ఉంది నెక్స్ట్ పీపీ పొజిషన్ రమ్మీ కొట్టేసా ఉంది ఏదోటి చేయాలి యు నో నో అఫేర్స్ ఇన్ నో లవ్ విత్ ఆఫీస్ కోల్ అవునా ఎందుకు ఎనీ రీజన్ దాని వల్ల ఆఫీస్లో పర్ఫార్మెన్స్ తగ్గుతుంది అండ్ కెరియర్ ఫెయిల్ అవుతుంది అది నా ప్రిన్సిపల్ కమ్ ఆన్ డోంట్ బిష్యూపీడ్ నీకు తెలియకుండానే ప్రమాదం పడితే తెలుసు అదే కదా ప్రాబ్లం నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు అట్లాంటిదేమీ లేదు వికి యా